తాళ్లరేవు మండలం కోరంగి పంచాయతీ సీతారాంపురం గ్రామంలో జిల్లా పరిషత్ సీఈఓ లక్ష్మణ్ పర్యటించారు. ఈ సందర్భంగా గ్రామంలోని శానిటేషన్, చెత్త నుండి సంపద తయారీ కేంద్రాలను తనిఖీ చేసి అధికారులకు పలు సూచనలు ఇచ్చారు. అనంతరం గ్రామానికి చెందిన నిరుపేద తిరునాగరి సుగుణ కుటుంబాన్ని ఆయన దత్తత తీసుకుంటున్నట్లు ప్రకటించారు. ఈ సందర్భంగా వారి పూర్తి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఆ కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకుంటామని లక్ష్మణ్ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ సత్యనారాయణ, సర్పంచ్ పెయ్యల మంగేష్, శ్రీనివాస్, పంచాయతీ కార్యదర్శి విజేవి రమణ, సచివాలయ సిబ్బంది విజయ్ తదితరులు పాల్గొన్నారు.
అంటే ట్రాక్టర్లో కూడా పెద్ద డ్రమ్స్లో పెట్టుకోవాలి. అప్పుడు మీరు తడి వేరే పొడి వేరే, తడి వేరే డ్రమ్ పెట్టి పొడి అంతా వేస్తే పర్వాలేదు.
అందరికీ గుడ్ మార్నింగ్, నమస్కారం అండి. నా పేరు లక్ష్మణ్ అండి, సిఏ జిల్లా పరిషత్ అండి, ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్. సో ఈరోజు మార్నింగ్ మనం ఇక్కడ తాళ్ళరేవు మండలంలో మన కోరంగి గ్రామంకి వచ్చామండి. ఇది పెద్ద గ్రామం అన్నమాట. అందుకే వచ్చాము. ఎందుకంటే మనకి ఐవీఆర్ గవర్నమెంట్ ఏదైతే తడి చెత్త పొడి చెత్త వేరే సెగ్రిగేషన్ చేసి ఇంటి ఇంటి దగ్గర మళ్ళీ మన రిక్షాలో కలెక్ట్ చేసి అది మన ఎస్డబ్ల్యూపిసి షెడ్ దగ్గర మళ్ళీ అక్కడ మన వర్మితో తయారు చేయాలన్నమాట. సో ఎంత పెద్ద గ్రామం ఉన్నా సరే ఇక్కడ దగ్గర 12,000 జనాభా ఉంది, ఒక 4,000 చిల్లర మన హౌస్ వైఫ్స్ ఉన్నాయి. ఉన్నా సరే ఇక్కడ బాగా జరుగుతుందండి. అసలు బాగా జరిగింది ఎలా జరుగుతుంది చూడండి. ఎందుకంటే మనకి ఇప్పుడు గవర్నమెంట్ ప్రతి నెల కూడా ఐవీఎస్ కాల్స్ వస్తున్నాయి ప్రజలకి ర్యాండమ్గా. అందులో రెండు ప్రశ్నలు అడుగుతున్నారు. మీ ఇంటికి చెత్త తీసుకెళ్ళడానికి బండి వస్తుందా లేదా, వస్తే వారానికి ఎన్నిసార్లు వస్తుంది, కనీసం 2 సార్లు రావాలన్నమాట. ఇక్కడ 70% ఇక్కడ మనకి ఉందన్నమాట. సో 70% అంటే స్టేట్ యావరేజ్ 60% ఉంది, దానికంటే ఇక్కడ బాగుందన్నమాట. సో ఇక్కడ సర్పంచ్ యాక్టివ్ ఉన్నారు, సెక్రటరీ కూడా యాక్టివ్ ఉన్నారు. అదే అడిగాను, అడిగితే సెక్రటరీ గారు రోజు కూడా పొద్దున్నే ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఆఫీస్కి వస్తారని చెప్తున్నారు. సో కొంచెం ఏంటంటే మనకి అవేర్నెస్ క్రియేట్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు బయట కూడా కొంచెం వేస్తున్నారు, అలా కాకుండా.